స్వామియే.
ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష. శార్దూల వాకనుడు మణికంఠ మోకనుడు కరుణించి కావగ దీక్ష, నియమాల మాలతో దీక్ష.
ఓంకార రూపాన శబరిమల శిఖరాన కొలువున్న అయ్యప్ప దీక్ష.
కామము క్రోధము లోభాలు కరిగించు నెయ్యాభిషేకాల దీక్ష.
కామము క్రోధము లోభాలు కరిగించు నెయ్యాభిషేకాల దీక్ష.
శాంత స్వభావాలు సౌఖ్యాలు కలిగించు మండలపు పూజల దీక్ష. ఓ ధర్మశాస్త్ర ఓ అభయహస్త ఇహ పరము తరించు ముక్తి ఫల దీక్ష.
స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప.
అజ్ఞాన తిమిరాన విజ్ఞాన జ్యోతిక అయ్యప్ప కనిపించు యాత్ర.
అజ్ఞాన తిమిరాన విజ్ఞాన జ్యోతిగా అయ్యప్ప కనిపించు యాత్ర.
పదునెనిమిది మెట్లు ఎక్కగా మొక్కగా కోట్లాది పాదముల యాత్ర. పంబనది యాత్ర పరమాత్మ యాత్ర, ఇడుములను బాపగా ఇరుముడుల యాత్ర.
అందరికీ నమస్కారం. నేను ఈ ఊర్లో ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి ఈ అయ్యప్ప స్వామి గుడి కట్టిన రోజున ఫస్ట్ పడి పూజ పడి పూజ మేము చేయించాము. మళ్ళీ ఆ రోజు ఆ స్వామి విగ్రహం ఇద్దాం అనుకున్నాం, కుదరలేదు. కానీ ఆ రోజు నాకు ఆ పడి పూజ చేసే అవకాశం ఇచ్చాడు. ఇవాళ ఈరోజు మళ్ళీ ఈ ఈ స్వామివారికి వెండి కవచము, కిరీటము, చేతులు అన్నీ ఇవ్వటానికి సుమారుగా ఒక లక్షన్నర అయినాయి. డబ్బులు మ్యాటర్ కాదు, ఈ అవకాశం నాకు దొరికింది. ఆ ఇంతమంది ఉన్నా కూడా ఈ ఊ మీ ఊళ్ళో ఆ స్వామికి ఈ ఆభరణాలు ఇచ్చే అవకాశం నాకు దొరికినందుకు మనస్ఫూర్తిగా నేను అవకాశం.
ఇలాంటి ఇంకా ఎన్నో అలాగే మా తూర్పు రామాలయం స్థాపించాం, స్థాపించి లేనప్పుడు మళ్ళీ అక్కడ కూడా స్వామిలోకి కిరీటాలు ఇస్తున్నాను. అవి కూడా అవి కూడా సుమారు లక్షన్నర వస్తుంది. అవి రేపు మ్యాక్సిమం ఓ నెల రెండు నెలలు ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను. అవి కూడా నాకు ఈ అవకాశం, నాకు నేను ఇస్తానని చెప్పి నేను గర్వపడుతున్నా. నాకు ఇలాంటి అవకాశాలు దొరికి ఇంతమంది ఉన్నారు కదా, నాకు ఇలాంటి అవకాశం దొరికినందుకు ఆ దేవుడికి నేను అందరికీ నమస్కారం చేస్తాను.
పూతబోయిన సూర్యప్రకాశ్రావు గారు మన కోడూరు వాస్తవ్యులు. ఆయన ఫస్ట్ కూడా తొంభై ఆ టైంలో కూడా మా దగ్గర అందరి దగ్గర మాల వేసుకుని ఇక్కడ శబరిమల యాత్ర చేయడం జరిగింది. తర్వాత అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించిన తర్వాత రెండు వేల ఐదులో స్వామివారి యొక్క పడిపూజ చేయడం జరిగింది. వారు ఇక్కడే కాకుండా తూర్పు వైపు రామాలయం ఒకటి నిర్మించడం జరిగింది. అక్కడ స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం అవన్నీ చేయడం జరిగింది. అక్కడ కూడా ఆ విగ్రహాలకి వెండి కిరీటాలు అవన్నీ కూడా లక్షన్నర రెండు లక్షల్లో తయారు చేయడం జరుగుతోంది. ముందుగా అయ్యప్ప స్వామికి ఇవ్వాలని భక్తి ప్రపత్తులతో స్వామివారి యొక్క సర్వ ఆభరణాలు కవచం మొత్తం కూడా వెండితో తయారు చేయించి ఒక నెల రోజుల క్రితం వచ్చి వాటికి ఆదిలు అవన్నీ తీసుకుని సుమారుగా లక్షన్నర అంత అయ్యే ఖర్చుతో చక్కగా స్వామివారికి వెండి కవచం ఇవ్వటం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామివారి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని, భక్తిని పెంపొందింపజేసి ఇలాగే నిరంతరం దైవ కార్యక్రమాలు చేస్తూ పునీతులవ్వాలని కోరుకుంటున్నాం. అట్లాగే వారిది ఇంకో సంకల్పం కూడా ఉంది. తూర్పు వైపున ఆ రామాలయం ఎదురుగా చిన్న కళ్యాణ మండపం కూడా కట్టాలని నిర్ణయించడం జరుగుతోంది. దాన్ని కూడా ఆయన కృషి చేసి కట్టాలని సంకల్పం ఉంది. అవన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలని అయ్యప్ప స్వామి వారు అలాంటి ఖ్యాతిని ఇవ్వాలని కోరుకుంటూ స్వామివారి యొక్క ఆశీర్వచనం.
కానీ నాకు అదృష్టం కల్పించారు.
బాబాయ్
స్వామి మనసు మంచిది, అన్నీ మంచిది.
బాబాయ్, మేము చిన్నప్పుడు మీరు నాకన్నా పెద్దవాడు, అరే అరే అని పిలుస్తూ ఉండేవాడు.
చాలా
నువ్వు నన్ను అదే ఫీలింగ్ ఉండు బాబాయ్.
ఇక వేరే ఫీలింగ్.
ముప్పై ఐదు సంవత్సరాలు.
శరణమయ్యప్ప.
మొన్న వాట్సాప్లో పెట్టారు కదా మీరు, ఎట్లా పెట్టారు మరి ఇది?
ఏది నేను నలుగొట్టి అవి పెట్టాలే, దిష్టి తగలకుండా. కొంచెం పూజ ఉంటుంది దానికి, అది చేసిన తర్వాత అప్పుడు పూర్తి అలంకారం. దానిలో ఒకటే ఉంటుంది, వెలిగితే అన్ని వెలుగుతాయి, అన్ని అన్ని జ్యోతిలాగా కనపడతాయి.
ఒకటే రౌండ్ మొత్తం కనబడుతుంది.
మా అమ్మాయిని చూడండి.
ఇట్లా దండ పెట్టండి సార్, చేతులు దండ పెట్టండి.
స్వామి అదృష్టం నాకు స్వామి. భలే. వీళ్ళు అంతమంది ఉన్నారు, ఆ ధర్మకర్త కూడా ఉన్నాడు ఐదు ఏంట్ల నీకు దక్కింది ఆ భాగ్యం.
స్వామి ఒకసారి చూడండి.
కన్నిమూల మహాగణపతి భగవానే, పళనిమల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
మరిన్ని భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.